బిఎన్ రెడ్డి చౌరస్తా నుండి హస్తినాపురం వెళ్లే జడ్పీ రోడ్లో శ్రీనివాస్ కొండలరాజు నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన పాలమూరియన్స్ యూనిక్ అండ్ ఎథనిక్ ఫుడ్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన Medak MP Raghunandan Rao, ex national BC commission chairman, contested MLA Tulloji Acharya, singer Nalgonda Gaddar K Narsireddy, mission Bhagiratha ex vice chairman Uppala Venkatesh Gupta ఆదివారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొదటిగా నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. వీరిని అందరూ ఆదరించి ముందుకు నడిపించాల్సిందిగా కోరారు. పాశ్చాత్య సంస్కృతికి వంటకాలతో భాగ్యనగరాన్ని నాశనం చేస్తున్న నేపథ్యంలో వాటికి దీటుగా పాలమూరు రుచులను, అథెంటిక్ ఫుడ్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. మీరు ఇలాగే దినదిన అభివృద్ధి చెంది మరిన్ని బ్రాంచ్లు నెలకొల్పాలని ఆకాంక్షించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ మా వద్ద సరికొత్త రుచులతో అన్ని రకాలైన veg and non veg items శుచి శుభ్రతతో అందుబాటు ధరల్లో లభిస్తాయని తెలిపారు. అలాగే మా వద్ద స్టార్టర్స్ ఎంతో రుచిగా ఉంటాయని అన్నారు. ప్రజలకు మంచి నాణ్యమైన వంటకాలు అందించడమే లక్ష్యంగా ఈ రెస్టారెంట్ను ఏర్పాటు చేశామని తెలిపారు. స్విగ్గీ, జొమాటోల్లో కూడా మా సేవలు లభిస్తాయని అన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
రోజు రోజుకి పాశ్చాత్య వంటలు, పాశ్చాత్య సంస్కృతి వైపు పరిగెడుతున్న భాగ్యనగరానికి తమ జిల్లా యొక్క రుచులను తిరిగి అందించాలనేటువంటి ఉద్దేశంతో పాలమూరియన్ పేరుపేట ఏర్పాటైనటువంటి ఈ రెస్టారెంట్ పాలమూరుకు సంబంధించినటువంటి వంటలతో పాటు భాగ్యనగరం లోపల కొత్త రుచులు అందించాలని, ఈ హోటల్ దినదిన ప్రవర్తమానమై బాగా విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్యవస్థాపకులు ఇద్దరు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. Thank you.
Start. Palamuru పేరు మీద ఒక మంచి హోటల్ని ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యానికి హృదయపూర్వకంగా వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రాంతంలో చాలామంది పాలమూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతంలో ఆ వంటలు, ఆ రుచులుని వాళ్ళకు అందిస్తే బాగుంటుంది అనేటువంటి వాళ్ళ మేనేజ్మెంట్ ఆలోచన. రెండవది ఏంటంటే కొంతమంది యువత ఈ రకంగా చిన్న చిన్న వ్యాపారాల పైన దృష్టి పెట్టి అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో పోతున్నారు. వీళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద వాటిని మనం ఆదరించకుండా ఇలాంటి వాళ్ళని మనం ప్రోత్సహిస్తే బాగుంటుందని ఉద్దేశంతో ఈరోజు పెద్దలు పార్లమెంట్ సభ్యులు మెదక్ రఘునందన్ గారి చేతుల మీదుగా మా పాలమూరు పేరుని సార్థకతం చేయనీకి వచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
గౌరవంగా పిలువగానే వచ్చిన ముఖ్య అతిథులు మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ అన్నగారికి మరియు మా తల్లోజు ఆచార్య అన్న గారికి, మాజీ నేషనల్ బీసీ కమిషన్ మెంబరు, మరియు ఈరోజు మా యొక్క బావగారైన శ్రీనివాస్ గారు మరియు కొండల్ గారు మరియు రాజుగారి ఆధ్వర్యంలో ఈరోజు హోటల్ ప్రారంభోత్సవం జరిగింది. వాళ్ళ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో వాళ్ళు మా సొంత బావగారు కాబట్టి ఈరోజు ఈ హోటల్ పెట్టడం జరిగింది. దినదినాభివృద్ధిగా మంచిగా మీ అందరి సహకారం ఉండాలని మాతోటి మా కుటుంబీకులు కానీ మా యొక్క శ్రేయోభిలాషులు కానీ అందరూ ఈ యొక్క హోటల్ పైన అభిమానం చూపించి ఇంకా మీ యొక్క ఆశీర్వాదం ఉంచాలని మేము ఈరోజు కోరడం జరిగింది. ధన్యవాదాలు.
మన దగ్గర.